చల్లమిర్చి లేదా మజ్జిగ మిరపకాయలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇవి హాఫ్ కేజీ పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకుని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఏదైనా చెమ్ముంటే కనుక పూర్తిగా ఆరిపోతుంది. పచ్చిమిరపకాయ మధ్యలోకి చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అన్ని ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. దీనిలోనికి పావు లీటర్ పెరిగేసుకుని మిక్సర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ పెరుగులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మజ్జిగలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనికి పావు కప్పు కంటే తక్కువ ఉప్పు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనికి హాఫ్ టీ స్పూన్ వాముని చేతిలో వేసుకుని క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిని మజ్జిగలో వేసుకోవాలి. హాఫ్ కేజీ పచ్చిమిర్చి పావు లీటర్ పెరుగైతే సరిపోతుంది. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక రాత్రి మొత్తం పక్కన పెట్టుకోవాలి. ఒక రాత్రి తర్వాత ఒక గిన్నెలోనికి హోల్స్ గిన్నె పెట్టుకుని మజ్జిగలోంచి మిరపకాయలని సపరేట్ చేసుకోవాలి. ఏదైనా మజ్జిగ ఉంటే కనుక కిందకు వచ్చేస్తుంది. పచ్చిమిర్చి మరీ గ్రీన్ కలరే కాకుండా ఇలా కొద్దిగా తెల్లగానే తీసుకుంటే కారం అనేది తక్కువ ఉంటుంది. మిర్చి అనేది సపరేట్ చేసిన తర్వాత మజ్జిగను పక్కన పెట్టుకుని ఈ పచ్చిమిర్చిని ప్లేట్లో లేదా క్లాత్ పైన వేసుకుని కొద్దిగా పలచగేసుకుని పొద్దున్న సాయంత్రం దాకా ఎండలో పెట్టుకోవాలి. ఒక రోజు మొత్తం ఎండలో పెట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి అనేది లైట్గా కలర్ మారుతుంది. ఈ పచ్చిమిర్చిని మళ్ళీ మజ్జిగలో వేసుకుని ఒక రాత్రి మొత్తం పక్కన పెట్టుకోవాలి. ఒక రాత్రి తర్వాత ఈ మజ్జిగ నుంచి మిర్చిని సపరేట్ చేసుకుని మళ్ళీ పొద్దున్న సాయంత్రం దాకా ఎండలో పెట్టుకోవాలి. మజ్జిగని పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం దాకా ఎండలో పెట్టుకుని మిర్చిని తర్వాత మజ్జిగ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది రెండో రోజు లైట్గా కలర్ అనేది మారుతుంది. మళ్ళీ పచ్చిమిర్చిని మజ్జిగలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మజ్జిగ మిరపకాయలు ఇలా చేసి పెట్టుకుంటే సంవత్సరం పొడుగునా నిల్వ ఉంటాయి. అలాగే చారులోకి, పప్పుచారులోకి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మజ్జిగని ఇలాగా పూర్తిగా ఇంకిపోయేంత వరకు అలా ప్రతిరోజు చేస్తూ ఉండాలి. పచ్చిమిర్చిని క్లాత్ పైన లేదా ప్లేట్లో వేసుకుని పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఎండలో పెట్టుకోవాలి. మిర్చి అనేది సౌండ్ ఇలా రావాలి. ఇలా అయితే పూర్తిగా ఎండిపోయినట్టు. ఇలా చేసి పెట్టుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకుని నూనె వేడిన తర్వాత లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా సంవత్సరం పొడి నిల్వ ఉండే చల్ల మిర్చి లేదా మజ్జిగ మిరపకాయలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.